Hello friends, welcome back to our channel. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ 40 పైసలు పెరిగింది. కరెన్సీ 85.02 వద్ద ప్రారంభమై ప్రారంభ ట్రేడింగ్లో 84.98ని తాకింది. దీనికి డాలర్ విలువ పతనం, ఆసియా కరెన్సీలలో ముఖ్యంగా చైనీస్ యువాన్లో ర్యాలీ మద్దతు ఇవ్వడంతో రూపాయి ధర పెరిగింది. ఇది 7 నెలల గరిష్ట స్థాయికి చేరుకుంది. అమెరికా డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ 40 పైసలు బలపడి 85.05 వద్ద ప్రారంభమైంది. డాలర్తో విస్తృత బలహీనత, దేశీయ ఈక్విటీలు బలంగా ఉండటం వంటి కారణాలతో లాభాల వైపు రూపాయి ప్రయాణించింది. 85.02 వద్ద ప్రారంభమై ప్రారంభ ట్రేడింగ్లో 84.98ని తాకింది. దీనికి డాలర్ విలువ పతనం, ఆసియా కరెన్సీలలో ముఖ్యంగా చైనీస్ యువాన్లో మార్పులతో రూపాయి విలువ పెరిగింది. ఇది 7 నెలల గరిష్ట స్థాయికి చేరుకుంది. రూపాయి విలువను ఏది నడిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రపంచ ఆర్థిక ఆందోళనలు, అమెరికా వాణిజ్యంలో హెచ్చుతగ్గుల కారణంగా డాలర్ ఇండెక్స్ 0.34% తగ్గి 98.67కు చేరుకుంది. డాలర్ విలువ తగ్గడంతో ఆసియా కరెన్సీలు అన్ని చోట్ల లాభపడ్డాయి. చైనీస్ యువాన్ డాలర్కు 7.1650కి బలపడి ప్రాంతీయ సెంటిమెంట్ను పెంచడంలో సహాయపడింది. ప్రభుత్వానికి ఆర్బీఐ రికార్డు స్థాయిలో 2.11 లక్షల కోట్ల డివిడెండ్ ఆర్థిక ఒత్తిడిని తగ్గించడం ద్వారా రూపాయికి మద్దతు ఇస్తూనే ఉంది. 1794 కోట్ల నికర ఈక్విటీ కొనుగోళ్లతో బలమైన ఎఫ్ఐఐ ఇన్ఫ్లో భారత మార్కెట్లో పెరుగుతున్న విశ్వాసాన్ని ప్రతిబింబిస్తున్నాయి. 631 పాయింట్లు, నిఫ్టీ 187 పాయింట్లు పెరగడంతో దేశీయ ఈక్విటీలు అధికంగా ప్రారంభమయ్యాయి. ప్రపంచ సంకేతాలు, స్థానిక స్థూల డేటా ద్వారా ఈ వారం రూపాయి 84.90 నుంచి 85.30 మధ్యలో ఉంటుందని కరెన్సీ వ్యాపారులు భావిస్తున్నారు. ఏప్రిల్ ఐఐపి, Q1 GDP సంఖ్యలతో సహా కీలకమైన దేశీయ డేటా పాయింట్లు ఈ వారం చివరిలో రానున్నాయి. ఇవి స్వల్పకాలిక సెంటిమెంట్ను రూపొందించొచ్చు. మార్కెట్ పుంజుకున్నప్పటికీ ఈ నెలలో ఆసియా కరెన్సీలలో రూపాయి బలహీనమైన వాటిలో ఒకటిగా ఉంది. Korean won, Thai baht, Indonesia రూపాయి బలమైన లాభాలను నమోదు చేశాయి. ఇక భారతదేశం జపాన్ను అధిగమించి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. త్వరలోనే జర్మనీని అధిగమించి మూడవ స్థానాన్ని కూడా పొందే అవకాశం ఉందని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం తెలిపారు. నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ 10వ సమావేశం అనంతరం ఆయన మీడియా సమావేశంలో భారత ఆర్థిక పురోగతిపై పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారత్దే 4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ. ఐఎంఎఫ్ డేటా ప్రకారం నేడు భారతదేశం జపాన్ కంటే పెద్దదే. ప్రస్తుతం అమెరికా, చైనా, జర్మనీ మాత్రమే మనకంటే ముందు ఉన్నాయి. మనం ప్రణాళిక వేసినా, ఆలోచించిన దానికే కట్టుబడి ఉంటే మనం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడానికి మరో 2 నుంచి 3 ఏళ్ల సమయం మాత్రమే ఉందని బీవీఆర్ సుబ్రహ్మణ్యం అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.